నాకు ఈ సమయాన్ని ఇచ్చినటువంటి మా ప్రియులు, దైవజనులు, నాయకులు David paul గారికి, వారి సహోదరులకు, దైవజనులందరికీ వందనాలు. మీకు కూడా ప్రభు పేరిట వందనాలు. బాగున్నారండి? నిజంగా మరి ఆల్ నైట్ ప్రేయర్ అంటే, సంపూర్ణ రాత్రి ప్రార్థన అంటే చాలామంది అశ్రద్ధ చేస్తారు. ఎందుకంటే ఎక్కడ లేని నిద్ర అంతా ఈవేళ వచ్చేస్తుంది కదా. నేను అలాగే సంఘంలో పెద్ద బ్రహ్మదేవంలో పనిచేసేవాడిని. నేను సంపూర్ణ రాత్రి ప్రార్థన ప్రారంభించాను. నేను మా చాలామంది మీలా యూత్కి చెప్పేవాడిని. వాళ్ళు సాయంత్రం నుంచే పడుకుని పోయేవారు ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో. కానీ రాను రాను ఏమైందంటే,
కొంచెం ఇలా బాతీలు బాతీలు కింద.
ఇలా పట్టుకోండి. కానీ నిజం చెప్పాలంటే ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన వల్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. చేస్తాడా లేదా? ప్రభువు కొరకు మీ ప్రయాస వ్యర్థం కాదు. ఎందుకంటే నిద్రను త్యాగం చేసి, సమయాన్ని త్యాగం చేసి, కుటుంబాన్ని విడిచిపెట్టి ఇక్కడ ఎలా కూర్చోవడం అనేది చిన్న విషయమేమి కాదు. కానీ మనం అనుకుంటాం ఏమొస్తుంది అనుకుంటాం, కానీ దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే మరి యేసు ప్రభు వారి జీవితంలో మరి ఆయన చూడండి, మార్కు సువార్త ఒకటో అధ్యాయంలో పదిహేనో వచ్చి ముప్పై ఐదో వచనంలో ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించుండెను. ఇదే విషయాన్ని మరలా మత్తయి సువార్తలో, వాయిస్ వినబడుతుందమ్మా? నా మాట వినబడుతుందా? మత్తయి సువార్తలో కూడా ఆయన అప్పగించబడుతున్నటువంటి రాత్రి కూడా ఆయన ప్రార్థనలు ఉన్నట్టుగా మరి మత్తయి సువార్తలో కూడా రాయబడి ఉంటుంది.
మీరు శోధనలో ప్రవేశించ
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో మరి అక్కడ కూడా రాత్రి ఆయన చూడండి, అక్కడ రాత్రి ముప్పై ఆరో వచనంలో అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడే చోటుకు వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండని శిష్యులతో చెప్పాను.
నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి మీరెక్కడ కూర్చుండుడని
తర్వాత ఆయన అంటాడు, ఇదిగో నలభై వచనం అంటాడు, ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి, చదవండమ్మా, వారు నిద్రించుట చూచి ఒక్క గడి అయినా నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పెను. ఆయన సిలువ మోయడానికి ముందు రాత్రంతా ఆయన ఏం చేశారండి? ప్రార్థనలో గడిపారు. ఆయన అంత భారమైన సిలువను, అంత మరి శ్రమలతో కూడినటువంటి ఆ పాత్రను కేవలం ప్రార్థన ద్వారా మాత్రమే ఆయన జయించారు. కనుక మరి మరి మీకు నేను వస్తున్నప్పుడు కూడా జక్కయ్య గురించి వాక్యం చెప్తున్నారు కదా.
చాలు.
మరి మూడో ప్రసంగం అన్నారు. మరలా నేను కూడా కొద్దిగా జక్కయ్య గురించే మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది.
లూకా సువార్తలో జక్కయ్య కోసం ప్రత్యేకంగా రాయబడి ఉంది ఏంటంటే, ఆ ఇదిగో పంతొమ్మిదో అధ్యాయంలో, ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడని జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానే ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన్ను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జక్కయ్య అనేవాడు అందరికీ తెలిసిన విషయమే. పొట్టివాడు, ధనవంతుడు, ట్యాక్స్ వసూలు చేసే బిల్ కలెక్టర్ అని ఒక గొప్ప మరి ఆయనకి ఉద్యోగం కూడా ఉంది. కానీ ఆయనలో ఉన్నది ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు, అన్నీ ఉన్నాయి కానీ పరువు లేదు. ఎందుకంటే అక్రమంగా పన్ను వసూలు చేసేటువంటి ఒక ఉద్యోగాన్ని చేసేవాడు. కానీ జక్కయ్యలో యేసు ప్రభు వారి గురించి చాలా కాలం నుంచి వినుంటాడు. కానీ ఆ రోజు యేసయ్య ఆ మార్గం గుండా వెళ్తున్నాడని విన్నాడు. విన్నాడా లేదా? ఎందుకంటే నేను యెరూషలేము వెళ్ళాను, ఆ యెరూషలేములో ఈ చెట్టు జక్కయ్య ఎక్కి ఎక్కినటువంటి చెట్టు కూడా, మేడి చెట్టు కూడా పెద్ద ఎత్తు ఏమి ఉండవు, చాలా అనుకున్నంత ఎత్తు ఏం కాదు అవి. కానీ ఆ చెట్టుని ఆయన ఏ ఆయనలో ఉన్న ఆశ ఏంటంటే యేసయ్యని చూడాలని ఒకే ఒక ఆశ. ఏ ఆశ అండి? యేసయ్యని చూడండి. వాక్యం బాగా వినాలి. రెండే రెండు విషయాలు, శ్రేష్టమైన విషయాలు చెప్పి నేను ముగిస్తాను. యేసును చూడాలని జక్కయ్యకి ఆశ. ఏ ఆశ అండి? యేసును చూడాలి. ఆ యేసు ఎవరో, ఎందుకంటే ఆయన అద్భుతాలు చేస్తున్నాడు, అనేక మందిని ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఈ రోజు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు. యేసయ్యను చూడాలని జక్కయ్య ఆశపడ్డాడు కేవలం. అందువల్ల యేసయ్య చుట్టూ కూడా ఎప్పుడు కూడా విస్తారమైన జనం ఉండేవారు. ఈ రోజుల్లో డబ్బులు పెట్టి తిప్పే జనం కాదండి. ఆ రోజుల్లో యేసయ్య పెద్ద సెలబ్రిటీ. సెలబ్రిటీ అంటే ఆయన చూడాలని, ఆయనతో గడపాలని, ఆయన వాక్యం వినాలని, అద్భుత కార్యాలు పొందుకోవాలని ఆయన చుట్టూ కూడా ఎప్పుడు కూడా గొప్ప జనసమూహం ఉందని వాక్యంలో రాయబడి ఉంది. కానీ అటువంటి యేసయ్యని చూడాలంటే అంత సులువైన పని కాదు. నేను పొట్టివాడిని కనుక జక్కయ్య ఏం చేశాడంటే ముందుగానే మేడి చెట్టు ఎక్కాడు. తనకున్న ధనాన్ని పక్కన పెట్టాడు, తనకున్నటువంటి గొప్ప స్థితిని పక్కన పెట్టాడు. తాను తాను తగ్గించుకొని ఎక్కడికి ఎక్కాడండి? మేడి చెట్టు ఎక్కాడు. నీ జీవితంలో నా జీవితంలో ఆశ అనేది ఉండాలా? ఏముండాలండి? అందుకే బైబిల్ చెప్తుంది, తొంభై ఒక్క కీర్తనలు అంటాడు, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. నిజంగా నీలో ఆశ ఉంటే ఎలాంటి ఆశ ఉండాలండి? నిజమైన ఆశ ఉండాలండి. ఏ ఆశ ఉండాలండి? నిజమైన ఆశ. నేను యెరూషలేము చూడాలని చిన్నప్పటి నుంచి అనుకునేవాడిని. యెరూషలేము వెళ్ళాలంటే మాటలేటండి, సుమారు ఓ లక్ష రూపాయలు అవుతుంది అనా. చిన్నప్పటి నుంచి నాకు మాత్రం ఆశ ఉండేది, బైబిల్ చదివేటప్పుడు ఈ యెరూషలేము చూడాలి చూడాలి, ఎవరు తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు, చాలా డబ్బు కావాలి. ఆశ అయితే ఉంది, ఏదో ఒక రోజు నేను యెరూషలేము వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడని. పాస్పోర్ట్ చేయించుకొని పెట్టుకున్నాను. కానీ వెళ్ళాలని ఆశ మాత్రం ఉంది, అయిపోద్దా? కానీ ఆశ అనేది ప్రార్థన చేస్తున్నాను, ప్రభా మీరు తిరిగినటువంటి ఆ స్థలం చూడాలి, ఇశ్రాయేలు ప్రజలు నడిచినటువంటి ఆ వాగ్దాత ఆ వాగ్దాన భూమిలో నేను చూడాలి ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. అయితే మా తమ్ముడు విశాఖపట్నంలో ఒక చర్చి ద్వారా ఎనభై మూడు వేలకి యెరూషలేం తీసుకెళ్తున్నారని విన్నాడట. మా తమ్ముడు అన్నాడు, నువ్వు ఎప్పటి నుంచో యెరూషలేం వెళ్ళాలనుకుంటున్నావు కదా, నీకు మొత్తం ఎనభై మూడు వేలు నేను పే చేస్తాను. ఎంతండి? ఎనభై మూడు వేలు నేను పే చేస్తాను, నువ్వు యెరూషలేం వెళ్ళన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదండి, ఎనభై మూడు రూపాయలు కాదు, ఎనిమిది వేల రూపాయలు కాదు, ఎంతండి? ఎనభై మూడు వేల రూపాయలు. మా తమ్ముడు పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం కాదండి, చిన్న మెకానిక్, కారు మెకానిక్. ఆయనకు అప్పుల్లో ఓ పది పన్నెండు వేలు జీతం, పదివేలు నా యెరూషలేం పంపించి రెండు వేల పదిహేడులో. ఆయన పది రూపాయలు ఇడ్లీ కూడా బయట తినడండి. ఒకవేళ పది రూపాయలు ఇడ్లీ మా నాన్నగారు కానీ కొనిస్తే అది ఇంటికి తీసుకెళ్ళిపోతాడు పిల్లల కోసం, నేను తినేసానులే అంటాడు. అంటే తన కోసం పది రూపాయలు ఇడ్లీ కూడా ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి నా కోసం ఎనభై మూడు వేల రూపాయలు పే చేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆశ అనేది బలంగా ఉండాలా. చాలామంది అంటారు, ఏ ఏటమ్మా నువ్వు కోట్ల మేడ, నీ మాటలు కోటలు దాటిపోతున్నాయి, పేక మేడలు కడుతున్నావు అంటారు. లేదు లేదు, నీలో ఆశ అనేది ఉంటే దేవుడు తప్పకుండా నెరవేర్చి తీరుతాడు. చూడండి, యాకోబు ఏమీ పట్టుకెళ్ళలేదు, ఒక కర్ర ముక్క పట్టుకెళ్ళాడు. ఎంత ఆశతో వచ్చాడండి, చాలా ఆశతో వచ్చాడు లేదా? కేవలం కర్ర ముక్కే పట్టుకెళ్ళాడు. కానీ యాకోబు దేవుడు ఆశ, యాకోబుని దేవుడు దీవించాడు. అలాగే యేసయ్యని చూడాలని బలమైన కోరికతో జక్కయ్య ఉన్నాడు, చెట్టు ఎక్కాడు. కానీ చూడండి, యేసయ్యని చూడాలేమో జక్కయ్య చెట్టు ఎక్కాడు. అంతమంది ఉండగా యేసయ్య ఎవరిని చూశాడండి? జక్కయ్యని చూశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీరు అనుకుంటారు, దేవుడు ఏం చూస్తాడండి, నా ప్రార్థన ఏమి వింటాడండి, పక్కావిడ మేడ మీద మేడ కట్టేస్తుంది, బంగారం మీద బంగారం కొనేస్తుంది, బండి మీద బండి మార్చేస్తున్నాడు, ఇల్లు మీద ఇల్లు కట్టేస్తున్నారు, నా దేవుడు ఏం చూస్తాడండి, నా దేవుడు పెట్టడండి, నా దేవుడు నాకు ఇవ్వడండి అనుకుంటావు. కానీ నీ హృదయంలో నిజంగా ఆశ ఉంటే, నీ హృదయంలో నిజంగా వేదన ఉంటే, నీ హృదయంలో నిజంగా భారం ఉంటే దేవుడు తప్పకుండా నెరవేర్చి తీరుతాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నా జీవితంలో నేను గొప్పవాడిని అని చెప్పడం లేదు. నేను ప్రతి క్షణం కూడా దేవుడు నా పట్ల ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. మీకు ఒక మాట చెప్తాను. మా పాస్టమ్మ గారు సామర్లకోట రైల్వే స్టేషన్ దగ్గర జాంకాయలు అమ్ముతూ ఉంటారు. రైల్వే స్టేషన్ దగ్గర పదికి ఇరవై అమ్ముతాడు, ఎందుకంటే అక్కడ రేట్ ఎక్కువ అమ్ముతాడు. నేనన్నాను, అమ్మ జాంకాయలు కొనండి అన్నది. నేనన్నాను, అమ్మ ఇంట్లో చాలా ఫ్రూట్స్ ఉన్నాయి, ఇప్పుడు వద్దులే తర్వాత కొంటానన్నాను. అంటే తప్పించాను అలాగా. సరే అన్నది. తర్వాత మరలా కాకినాడ ఇంకోసారి సమయంలో ఏదో షాపింగ్కి వెళ్తుంటే అక్కడ జాంకాయలు కనపడ్డాయి. ఇంకా తప్పించుకోవడానికి లేదు, అప్పుడైనా కొనండి అంది. ఆడంటాడు ఏ ఒక్క ఇరవై రూపాయలు అంటున్నాడు. అప్పుడు నేనేం చేశానంటే ఒక్క అయినే ఇవ్వండి అన్నాను. ఒక్కాయ కొంటారంటే ఎవరైనా జాంకాయ? నేను అన్నాను, చాలా ఖరీదు ఎక్కువ చెప్తున్నాడు, చిన్న కాయ ఎక్కువ రేటు చెప్తున్నాడు. నాకు అది కేవలం ఐదు రూపాయలు ఉంటుంది అంతే, అంతకుమించి దాని వాల్యూ ఉండదు. కానీ వాడు రేట్ ఎక్కువ చెప్తున్నాడు. కాకినాడలో అన్ని రేట్ ఎక్కువ అండి. ఏమో మరి మీకు ఎలాగో నాకు తెలియదు, కానీ మేము సామర్లకోటలో ఉన్నాం, పెద్దాపులో ఉన్నాం, రాజమండ్రిలో ఉన్నాను, విశాఖపట్నంలో ఉన్నాను. కాకినాడలో రేట్ ఎక్కువ, కాకినాడలో రేట్లు ఎక్కువ. అప్పుడు ప్రభు ఎలా ప్రభు ఒక్కాయ కొన్నాను, ఏమనుకుంటుందో ఏటో అని అనుకున్నాను. తెల్లవారితే మరుసటి రోజు ఒక షాప్కి వెళ్ళాను. ఆ షాప్లో అప్పుడే కోసిన జాంకాయలు ఉన్నాయండి. మా ఫ్రెండ్ నేను అడగకుండానే ఫాస్ట్గా ఈ కాయలు పట్టుకెళ్ళని ఇచ్చాడు. చూశాను, దేవుడు ఆశ అనేది ఉంటే ఏదో విధంగా దేవుడు మనకిస్తాడు. దేవుడి నామానికి అది జాంకాయ అవ్వచ్చు కేవలం, కానీ దేవుడు ఆశ అనేది ఉంటే ఏదైనా దేవుడు ఇస్తాడు. ఏసైని చూడాలని జక్కయ్య చెట్టెక్కాడు. కానీ ఏసై ఏం చేశాడండి? అక్కడున్న గొప్ప జన సమూహాన్ని విడిచిపెట్టి ఎవరిని చూశాడండి? జక్కయ్యని చూశాడు. జక్కయ్య అనుకోలేదు ఏదో ఆ జక్కయ్య ఏసైని డైరెక్ట్గా చూద్దాం అనుకోలేదు, ఏదో చూసి చూడనట్టుగా చూద్దాం, ఎందుకంటే నేను అలాంటి పాపాత్ముడు, నాలాంటి పనికిమాలుడు, ఆయన చూడతా ఆయన్ని చూడడం ఆయన చూడాలి అనుకోవడం అంత గొప్ప విషయం, అంత సాధ్యపడని విషయం అనుకున్నాడు. కానీ ఏసయ్య జక్కయ్య వైపు చూసి అక్కడ చక్కని మాట అంటాడు. ఇదిగో అప్పుడు యేసు అతను ఆయన యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా.
అతనితో చెప్పగా,
ఏమన్నాడు? జక్కయ్య ఏమన్నాడండి?
జక్కయ్య త్వరగా దిగు.
జక్కయ్య త్వరగా దిగమంటున్నాడు. ఎంత కష్టపడి చెట్టు ఎక్కాడో త్వరగా దిగమన్నప్పుడు నిజం చెప్పాలంటే బైబిల్ పండితులు ఏం చెప్తున్నారంటే జక్కయ్య చెట్టు మీద దూకేశాడట అంతే. ఎప్పుడైతే ఏసై చూశాడో, ఏసై ఎప్పుడైతే ఆ పిలుపు విన్నాడో ఇంకా మనసు చలించిపోయాడంతే. ఏ ఎక్కడ లేని ఆనందంతో, ఎక్కడ లేని సంతోషంతో. ఏమా ఇప్పుడు ప్రేమించుకున్న వాళ్ళ విషయంలోని ఉదాహరణకి అంటే మీ గురించి అని కాదు, రేపు చెప్తానులే నేను ఇష్టమో కాదంటే ఎలాగానే ఇష్టం అంటే ఏమైపోతాడండి? ఇష్టమని చెప్పగానే ఇష్టమని చెప్పగానే ఏమైపోతారంటే తనకన్నా దుర్లేస్తాడు. ఒక్కొక్కైతే ఏమైపోతారండి? దుర్లేస్తాడు కూడా. అలాగే జక్కయ్య చెట్టు మేంచి ఆ వెంటనే దూకేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును. అది ఎత్తని చూడలేదు, ఏమవుద్దని చూడలేదు, వెంటనే దూకేసి త్వరగా దిగమన్నాడు. యేసయ్య ఏమన్నాడు? త్వరగా దిగ. చెట్టు ఎక్కినోడిని ఏమన్నాడు యేసయ్య? నెమ్మదిగా సాపిగా రమ్మంటం లేదు, ఏమన్నాడు? త్వరగా దిగు. ఏమన్నాడంటే, ఇదిగో నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకునను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆశ అనేది నీకుంటే నువ్వు ఒక్క అడుగేస్తే దేవుడు పది అడుగులు వేస్తాడు, నువ్వు రెండు అడుగులు వేస్తే దేవుడు వంద అడుగులు వేస్తాడు. ఆశ అనేది నీలో ఉంటే ఆయన ఎన్ ఎంతైనా ఎక్కడికైనా ఏదైనా దేవుడు చేసి పెడతాడు. మన ఆశ ఎలా ఉండాలండి? మన ఆశ ఖచ్చితంగా స్పష్టంగా ఉండాలి. మన ఆశ ఆయన వైపు ఉండాల. అప్పుడు దేవుడు తప్పకుండా నీ ఆశలన్నీ తీరుస్తాడు. కానీ మనిషికి చాలా ఆశలు ఉంటాయండి, ఉంటాయంటారా? ఉంటా ఉంటారు. అవి తీర్చాలంటే ఎవరి వల్ల కాదండి, దేవుడు ఒక్కడే తీర్చగలడు కదంటారా? చాలా ఆశలు ఉంటారండి పైకి అంటారు, కానీ కాకినాడ అంతా సాప ఎత్తే చుట్టేసి పట్టుకుపోదాం అన్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే నేను ఏమంటున్నాను కాదు, కాదంటారా? అవునంటారు? పైకి ఏదీ లేదంటారు ఒట్టినే. మీరు అనా షాపింగ్ మాల్లో పెట్టి అలాగా కాకినాడ షాపింగ్ మాల్ తీసుకెళ్ళండి, ఏం వద్దండి పాస్టర్ గారు అంటారు. వాళ్ళు ఒక్కసారి అలా వదిలేమంటే వాళ్ళు ఏ షాప్లోకి వెళ్ళారు ఎవరు పట్టలేదు కాదంటారా? కాదంటారా? అవునంటారా? రోజు కొన్న పూసలే, రోజు కొన్న వస్తువులే అన్నీ, అదంటారు ఇదంటారు ఇదంటారు అదంటారు కదా. కనుక ఇక్కడ ఏంటంటే ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. నీలో చిన్న ఆశ, మా అమ్మ చెప్పేది అనమాట చిన్నప్పుడు, మేము చాలా పేదవాడు. అమ్మ ఒక గుడ్డు ఏడు ముక్కలు చేసేది. ఎన్ని చేసేదండి? ఒక గుడ్డు ఏడు ముక్కలు చేసేది. ఏడు ముక్కలు తింటారండి మీరు ఎవరైనా? ఇప్పుడు పాస్టర్ గారు పాప భోజనం పురమాయించారు, వాళ్ళు పూర్తిగా గుడ్డు పెట్టారు, చేప పెట్టారు, ఇంకా వేస్తానంటున్నారు. ఒక గుడ్డు ఏడు ముక్కలు చేసి పెట్టేది. అమ్మ ఏటమ్మా ఎప్పుడు చూసినా ఇలాగే పెడుతున్నావు అంటే, ఆమె అనేది దేవుడు ఒక రోజు ఇస్తాడని కూడా. ఏమిది? దేవుడు చేటంత చేస్తాడని. ఏమనిదండి? చేటంత చే ఒక అంటే ఒక గుడ్డును ఉక్కిరి ఒక గుడ్డును అట్టేస్తే ఎంత వస్తుందండి? నీళ్ళు కలిపినా పిండి కలిపినా దాన్ని అలా ముక్కల కింద కోసి అందరికీ పెట్టింది అనమాట. కానీ దేవుడు ఒక రోజు చేటంత చేస్తాడని. ఏమనిదండి? చేటంత చేస్తాడు. అలాగే ఈరోజు విశ్వాసులు దగ్గరుండి పీకుల దాకా మాకు పెడుతుంటారు. అంటే వేరే మీ ప్రేమ, ఒక గుడ్డు పెట్టరు మాకు, రెండు మూడు గుడ్లు రెండు గుడ్లు కూడా వేసి పెడతారు కదంటారు? అవునంటారా? ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడట? తృప్తిపరుస్తాడు. వెంటనే వెంటనే సంతోషంతో దిగిపోయాడు. కానీ అక్కడ చూడండి, చాలా మంది ఏమనుకున్నారంటే ఎంతమంది ఉండగా ఆయన కోసం ఎంతమంది ఎదురు చూస్తుంటే అక్కడ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? పాపి అయిన మనిషిని మనిషిని యొద్ద, ఏడో వచనం చదవండి అమ్మ.
అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుగుకొనిరి.
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చెయ్య వెళ్ళవలెనని చాలా సనుక్కున్నారన్నమాట. ఏంటి ఇంతమంది మేము ఉండగా ఒక పాపాత్ముడు, ఒక పనికిమాలుడు, ఒక లంచగొండి, ఒక తప్పుడు వ్యక్తి, సమాజంలో ఏమాత్రం కూడా పేరు లేని, మంచి పేరు లేనివాడి దగ్గరికి వెళ్ళ ఉండడానికి వెళ్తున్నాడని అందరూ ఏమైపోయారట? సనుక్కున్నారట. అప్పుడు యేసే అంటున్నాడు. అప్పుడు చూడండి,
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగంతులు మరలా చెల్లించునని ప్రభుతో చెప్పాను.
నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
చూడండి, మనం అందరం ఒకటి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలా సంవత్సరాల నుంచి గుళ్ళు గుడికి వస్తుంటాం. మన తాతల దగ్గర నుంచి కూడా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఉన్నారు, బాప్తిజం పొందిన వాళ్ళు ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి మందిరానికి వచ్చి వాక్యం చదివి ప్రార్థన చేసుకొని అనేక మరి కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళమే ఉంటాం. కానీ మనలో ఎన్ ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని దగ్గరికి వచ్చినా, ఎంతకాలం దేవుని వాక్యం విన్నా, ఎంతకాలం దేవునితో మనం జీవించినా మనలో అంత మార్పు రాదండి. ఇక్కడ చూడండి, జక్కయ్యలో యేసయ్య ఏం చెప్పాడా? ఈ ఒక్క మాట కూడా చెప్పలేదు. నేను నీ ఇంట్లో బస చేయటానికి, నీతో ఉండడానికి వస్తున్నాను అన్నాడు అంతే. జక్కయ్య ఆటోమేటిక్గా ఏం చేస్తాడని అద్దం చూడండి, అద్దం దగ్గరికి వెళ్ళాక, అమ్మ ఉదయం లెగ్గానే అద్దం దగ్గరికి వెళ్తాం, లెగ్గానే దెయ్యాల్లా ఉంటాం మనం కదా. అంటే వేరే అంటున్నాను కాదు, చాలా అమ్మ వేరేగా తప్పన్నాను ఉప్పన్నాను. లెగ్గానే ఎలా ఉంటామండి? చిన్న దెయ్యాల్లా ఉంటాం, తలగట్ట అన్నీ అమ్మ చెదిరిపోయి కాదంటారు, అవునంటారా? అద్దం దగ్గరికి వెళ్ళాక అన్నీ రైట్ అన్నీ రైట్ చేస్తాం. రైట్ చేస్తావా చేయవా? తల దగ్గర నుంచి అన్నిటినీ రైట్ చేస్తామా చేయమా? చేస్తాం. మా చర్చిలో, నాకు తెలిసిన చర్చిలో ఒక ఆవిడ ఉంటుంది, వాళ్ళు ఆంగ్లో ఇండియన్స్ అనమాట. మరి పౌడర్ రాసుకోవచ్చు కదా, ఎప్పుడు చూసినా ఆవిడ మరి వాళ్ళకి అలవాటు అనుకుంటాను, మేకప్ వేసేస్తారండి, మేకప్ వేసేస్తారు ఎనీ టైం, ఎండాకాలమైనా వర్షాకాలమైనా శీతాకాలమైనా. ఆ ఎండకి ఈ మేకప్ ఎలా ఉంటుందంటే చూడండి, మన రికా డ్యాన్స్లు వేస్తుంటే వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అది ఎప్పుడు నేనేం చెప్పలేకపోతున్నాను, ఏం చెప్తాను గబ్బుకు, నేను చెప్తే లేని పని ఆడవచ్చు కాదంటారు అనుకుంటారు, బాగానే మాట్లాడుతుంది కానీ ఈ మాట మాత్రం చెప్పలేకపోతున్నాను నేను. నాకు అదొకలా అనిపిస్తుంది. అమ్మో చూస్తుంది మనిషి అయితే బాగానే మాట్లాడుతుంది, ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు అంటది, అన్నీ మాట్లాడుతుంది. అమ్మాయి మరి ఏం చెప్తానండి, చెప్పలేము మనం. అది ఏదో రకంగా వాళ్ళకి దేవుడే మాట్లాడాలి కదండి. అలాగే చూడండి, అద్దం లాంటి ఏసై దగ్గరికి జక్కయ్య ఏం చేస్తున్నాడండి? వెంటనే తీర్మానం చేసుకుంటున్నాడు. చూసారా, ఎన్నో ప్రసంగాలు ఏం లేదండి, ఎన్నో వాక్యాలు చదవలేదండి, ఎంతో కాలం ఏసైతో గడపలేదండి. ఒక్క క్షణంలో కదంటారా, ఒక్క క్షణంలో ఏసయ్యను అలా దర్శించగానే తనలో తానే ఏమైపోయాడండి? తన జీవితాన్ని మార్చేసుకుంటున్నాడు. ఏమంటున్నాడండి? ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం పేదోళ్ళకి ఇచ్చేస్తా అంటున్నాడు. ఏమంటున్నాడండి? నా ఆస్తిలో నా ఆస్తిలో అంటే ఒక యాభై లక్షల ఆస్తి ఉంటే పాతిక లక్షలు ఏంటట పేదవాళ్ళకి ఇచ్చేస్తున్నాడు. అలా అంటే ఇంట్లో ఉన్న ఆవిడ భార్యకు కానీ పిల్లలకి గుండె అయిపోతుంది. అవునా కాదంటారా? అవునంటారా? గుండె అయిపోతుంది. అసలు ఆ మాట చెప్పాలని గుండె అయిపోతుంది. మీరు ఏదైనా చెప్పండి, దేవునికి ఇవ్వాలంటే దేవునికి ఇవ్వాలంటే గుండె అయిపోతుందండి. అందుకే మన ఎవరో ఈయనండి మదనపల్లి రాజశేఖర్ గారు అంటారు, చందా వేసినప్పుడట ఈ జేబులో చేతులు ఎడుతుంటాం, మీరైనా ఎవరైనా ఆ డబ్బులకి చెమట పట్టేస్తుంటుందట. ఈ డబ్బులు తీస్తున్నప్పుడు చెమట పట్టేస్తుంటుందట. డబ్బులకి చెమట, మనిషికి చెమట పట్టేస్తుంది. అంటే డబ్బులు ఎంత వేయాలా, ఎంత వేయాలా, అంత వేయాలా, ఎంత వేయాలా, అంత వేయాలి కాదంటారు. డబ్బులు ఇవ్వాలంటే అది అందరి వల్ల అయ్యే పని కాదండి. జక్కయ్యలో ఎంత తీర్మానం చేసుకున్నాడండి, నా ఆస్తిలో సగం పేదోడికి ఇచ్చేస్తాడు అంటే నిజంగా కదా ఎంత మారిపోయాడు చూసారా. ఇంకేమన్నాడంటే, నేను ఎవరికైనా అన్యాయం చేస్తే నేను ఎవరినైనా నేను అతనికి నాలుగొంతులు మరలా ఇచ్చేస్తాడట. ఎంత ఎంత ఇచ్చేస్తాడట? రూపాయి తీసుకుంటే నాలుగు రూపాయలు ఇచ్చేస్తాడట. ఎంత తీర్మానం చేసుకున్నాడండి. పాత ఎందుకు ఈ నాలుగు వంతులు అన్నాడంటే, పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రం ప్రకారం నువ్వు ఎవరికైనా అన్యాయం చేస్తే ఎవరి వద్దైనా తీసుకుంటే నువ్వు నాలుగు వంతులు ఇవ్వాలన్నమాట. ఒక వంతు కాదండి. అసలు తీసుకున్న డబ్బులే దొబ్బేస్తున్నారు అంటే నేను ఏదో అనుకున్నాను అంటే తీసుకున్న డబ్బులే. ఇప్పుడు అప్పు ఇచ్చినోడేమో బెకారు పిచ్చోడే తిరుగుతున్నాడు, అప్పు తీసుకుంటే హాయిగా తినేసి పడుకుంటున్నాడు. కాదంటారు, అవునంటారు, అవునంటారు, కాదంటారు. ఎక్కడ చూసినా అప్పు ఇచ్చినోడు పాప బెకారాడే తిరుగుతున్నాడండి. ఒకప్పుడు అప్పు ఇచ్చినోడు రాజులా ఉండేవాడండి. ఇప్పుడు అప్పు తీసుకున్నాడు హాయిగా పడుకుంటున్నాడు. ఆయన ఎప్పుడు పడితే అప్పుడు అడగడానికి లేదండి. మా ఊర్లో ఒకడు ఒకరికి అప్పు ఇచ్చి అప్పు ఇచ్చిందండి ఆవిడ. ఒకరి దగ్గర అప్పు తీసుకుందండి. పాప వీడు నోటు తిరుగుతున్నాడండి. ఏదో ఒకసారి నోటు అన్నదండి, ఎప్పుడు తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను, పక్కన చింపేసి నోట్లో మింగేసిందండి. నిజం నోటు ఇంకా ఆధారమే లేదండి. జరిగిన సంగతి చెప్తున్నాను, చచ్చిపోయింది రండి ఆవిడ. కాదంటారు, అవునంటారు. విశాఖపట్నంలోని మా విశాఖపట్నం పాస్టర్ గారు తెలుసు, కొత్తగా కొట్టు పెట్టారండి, తమిళనాడు నుంచి వచ్చారు. ఆ కొట్టు నేను అనుకునేవాడిని వీడు వ్యాపారస్తుడా పూజారి అనుకునేవాడిని, అన్ని నామాలు పెట్టేవాడండి. చెయ్యి అసలు ఖాళీ ఉంది, చెయ్యి అంతా నామాలేనండి. చెయ్యికి నామాలు, మంటికి ఒంటికి నామాలు, అలా ఆవిడికి నామాలు, పూజారిలా ఉండేవాడండి. వీళ్ళు ఏం చేశారంటే అలా నెమ్మదిగా కొట్టు పెట్టి అక్కడ అందరి చేత సీట్లు వేయించారండి. డబ్బంతా పట్టుకొని తెల్లవారితే పోయారండి. ప్రజలకు నామం పెట్టారండి. కాదంటారా? కాదంటారా? ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను ఎవరికైనా అన్యాయం చేస్తే, నేను ఎవరి వద్దైనా తీసుకుంటే నాలుగు వంతులు ఇచ్చేస్తాను. దేవుని నామాన్ని స్తోత్రం కలుగును గాక. కనుక ఎవరైనా అప్పు చేసినా, ఎవరైనా బదులు తీసుకున్నా, ఎవరు కూడా అసలు ఇచ్చేలా ధర్మ వడ్డీ కూడా మనం ఏదైతే ఒప్పుకున్నామో అది మనం చెల్లించాలండి. ఈ భూమి మీద మనం ఏం చేయాలండి? న్యాయంగా చెల్లించాలి. చూడండి, జక్కయ్య అంటున్నాడు, ఇదిగో ఏమన్నాడు తెలుసా, నేను నాలుగు వంతులు చెల్లించేస్తా అన్నాడు. తర్వాత ఏమన్నాడంటే, అందుకేసు, అబ్బా అద్భుతమైన మాట అండి, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఇతడును ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
దేవుని నామాన స్తోత్రం కలుగును గాక. ఎవరు కుమారుడు అయిపోయాడండి? ఇప్పుడు దాకా సాతాను కుమారుడు, బెల్జెబులు కుమారుడు, లూసిఫర్ కుమారుడు ఏమైపోయాడండి? అబ్రహాం కుమారుడు అయిపోయాడు. లాజరు అబ్రహాం ఊళ్ళో ఉన్నాడు. అలాగనే ఇతడు ఏమైపోయాడండి? అబ్రహాం కుమారుడే. మన ఇంటి పేరు మారాలా, మన జీవితం మారాల. ఇంటి పేరు కృపానిలయం అని పెట్టుకుంటే సరిపోదు, లేకపోతే మన పేరు మన పేరు ఏసురత్నం అంటే సరిపోదండి. మన జీవితం మారాల. మారాలా లేదా? ఇతడును అబ్రహాము కుమారుడని ఎక్కడ తీసుకెళ్ళిపోయాడు తెలుసా? అబ్రహాం వంశంలో తీసుకెళ్ళిపోయాడండి. ఒక పాపి అయినటువంటి జక్కయ్యని ఒక్క ఆశ, యేసయ్యని చూడాలన్న ఆశ ఏ జక్కయ్యనే మార్చేసింది. కనుక ఏమంటున్నాడు? అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఇదిగో పదో వచనం, నా వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. యేసయ్య ఎందుకు వచ్చాడట? నశించిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి. జక్కయ్యనే జక్కయ్యే గాని జక్కయ్య చెట్టు ఎక్కినా యేసయ్య పిలకపోతే జక్కయ్య మారుతాడా? జక్కయ్య ఎప్పటికీ కూడా మారడు. జక్కయ్య సాతాను కుమారుడుగానే అయిపోయేవాడు. ఎందుకంటే యేసయ్య ఒక పర్పస్ ఉంది. ఆ రోజు జక్కయ్యని రక్షించాలనే యేసయ్య మార్గం గుండా వెళ్ళాడు. జక్కయ్య యొక్క ఆశను చూశాడు. చూడండి, నా వాక్యాన్ని ముగిస్తున్నాను. మీరు చాలా వాక్యం ఇది, చాలాసార్లు ఈ వాక్యం వినొచ్చు, చాలా మంది ప్రసంగికులు చెప్ప చెప్పుండొచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, మొట్టమొదట నువ్వు ప్రయత్నం చేయాలి. ఎవరు ప్రయత్నం చేయాలండి? నువ్వు నేను ప్రయత్నం చేయాలా? నువ్వు నేను ప్రయత్నం చేయకుండా ఆయన ఎవరిని కూడా రక్షించడు. జక్కయ్య ప్రయత్నం చేశాడు యేసయ్యని చూడాలని. ఏదో ఆశ, ఏదో మనసులో ఏదో భావం, యేసయ్యని చూడాలి, నా మనసు మార్చుకోవాలి, నెమ్మది లేదు, సంతోషం లేదు, నాకు డబ్బున్న పేరు లేదు, అందరూ ఊరు వాళ్ళందరూ కూడా నన్ను తప్పుడు వ్యక్తిగా చూస్తున్నారు. ఆ యేసయ్య పరిశుద్ధుడైనటువంటి యేసయ్య, ఆ కరుణామయమైనటువంటి యేసయ్య, ఎంతో మంది జీవితాలు మార్చిన యేసయ్యని ఒక్కసారి చూడాలనుకున్నాడు. ఆ చూపే జక్కయ్యని మార్చేసింది. కనుక మందిరానికి వచ్చిన మనం, వాక్యం వింటున్న మనం, మన జీవితాన్ని మనం ఏం చేసుకోవాలండి? అద్దంలాగా సరి చేసుకోవాలా. మనం కూడా అబ్రహాం కుమారులాగా మన జీవితాన్ని ఆ వంశక్రమంలో పెట్టుకోవాలా. కనుక యేసుప్రభు వారు ఈరోజు నశించిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు. కనుక దేవుడు ఈ మాటల చేత మన జీవితాల్లో గొప్ప మార్పు దేవుడు ప్రసాదించును గాక. ఆమేన్.